Harikrishna, archaeologist and astrologer. అయ్యా, నిధులు తీసే ఉత్సాహులు ఎవరన్నా ఉంటే ఈ వీడియో స్కిప్ చేయొద్దు. చాలామంది locators, metal detectors, locators work చేయట్లేదు, వర్క్ చేయట్లేదు అంటున్నారు కదా. లొకేటర్స్ వర్క్ చేస్తున్నాయి. ఇది నా పరిశోధనలో తెలిసింది. నేను కూడా ఫస్ట్లో 2-3 లొకేటర్స్ నాకు అర్థం కాక అమెజాన్ నుంచి వాపర్స్ ఇచ్చేసిన. ఇది మంచి కంపెనీ మెటల్ డిటెక్టర్, ఇది మన ఇండియాదే, జర్మనీ టెక్నాలజీ. అయితే మనం ఇది కొంటే కాదు, కొంటే నీకు అడవిల్లోకి వెళ్ళిపోతే దొరుకుతాయి, ఎక్కడ పొలాల్లోకి వెళ్ళిపోతే డైమండ్స్ దొరుకుతాయి అంటే కాదు. ఇప్పుడు మనం సైకిల్ ఎలా నేర్చుకుంటాం, కారు ఎలా నేర్చుకుంటామో ఇది కూడా అలాగే నేర్చుకోవాలి. ఇప్పుడు మనం సైకిల్ బ్యాలెన్స్ ఉంటేనే కదా మనం నడుపుతాం, బ్యాలెన్స్ తప్పితే పడిపోతుంది అనమాట. ఇది కూడా అంతే, సైకిల్ లాగే బ్యాలెన్స్ అన్నమాట. కారు కూడా బ్యాలెన్సే కదా. ఏంటి మీరు ఫస్ట్ ఇది ఇలా పట్టుకోవాలి, స్ట్రైట్గా పట్టుకుంటే అయినా కూడా చూడండి, నేను ఆన్ చేయలేదు ఇదేం మిషను, బ్యాలెన్స్కి ఎలా తిరుగుతుందో చూసారా? ఇది బ్యాలెన్స్ తిరుగుతుంది అంతే, మెటల్ ఉందని కాదు. అయితే చూడండి ఇప్పుడు ఆగిపోయిందా. ఇది ఇలా పట్టుకొని ఏంటి ఫస్ట్ ఆన్ చేయకండి. ఆన్ చేస్తే నీకు ఎక్కడ నీకు ఇనుము ఉన్నా తిరుగుతుంది, బంగారం ఉన్నా తిరుగుతుంది, డైమండ్ ఉన్నా తిరుగుతుంది, సిల్వర్ ఉన్నా తిరుగుతుంది, ఇది కింద మినరల్స్ ఏమున్నా తిరుగుతుంది ఇది. ఏంటి అలా కాదు, ఫస్ట్ మీరు మా ఏంటో తెలుసుకోండి. చూసారా ఎలాగ స్ట్రైట్గా ఎలాగ ఆగిందో చూసారా? ఏంటి ఇలాగ ఆగుతూ ఇలా బ్యాలెన్స్ ఫస్ట్ మీరు ఆన్ చేయకుండా ఇలాగే మీరు ఇలా పట్టుకొని ఇప్పుడు సైకిల్ ఎలా బ్యాలెన్స్ చేస్తారో అలా బ్యాలెన్స్ చేసుకుని స్ట్రైట్గా వెనక్కి జరుగు, ఇలాగా ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. ఇలాగా ఒక 5 రోజులు, 5 రోజులు ఇలా ప్రాక్టీస్ చేయండి. 5 రోజులు, ఒకరికైతే 6 నెలలు అయినా రాదు. ఇలా పట్టుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకొని చూసారా బ్యాలెన్స్కి ఎలా తిరుగుతుందో ఏంటి అది ఇలా పట్టుకొని స్ట్రైట్గా నేర్చుకోండి. ఇలాగా సైకిల్ ఎలా నేర్చుకుంటారు ఇలా స్ట్రైట్గా పట్టుకొని నేర్చుకోండి. ఏంటి ఇలా పట్టుకొని నేర్చుకోండి. పట్టుకొని నేర్చుకున్న తర్వాత మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత బాగా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసిన తర్వాతే మీరు ఇది ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వాలన్నమాట. లోతు అయితే 40 అడుగులు 60 అడుగులు అలా చూపిస్తుంది. ఏంటి ఈ ఆన్ చేసినప్పుడు ఈ హ్యాంటిను ఎటువైపు తిరిగితే అటువైపు మెటల్ ఉన్నట్టు అక్కడ. ఇప్పుడు గోల్డ్ అంటే గోల్డ్ మీద టైప్ చేస్తే గోల్డ్ మీద పట్టుకుంటుంది. అలాగే దీంతో పాటు ఇది ఒకటి ఉంటే సరిపోదు, దీంతో పాటు దగ్గర దీంతో పాటు మెటల్ డిటెక్టర్ కావాలి. మన చేత్తో పట్టుకొని ఉంటాం చూడు, ఆ మంచి మెటల్ డిటెక్టర్ కొనుక్కోండి. అది 5 అడుగులు, 10 అడుగులు చూపి 10, 15 అడుగులు, 20 అడుగులు ఉంటాయి. మ్యాక్సిమం 5 అడుగులు ఉంటేనే మనకు 5 అడుగులు చాలు. 10 అడుగులు ఎవరిదో మ్యాక్సిమం 10 అడుగులు, 9 అడుగులతో 10 అడుగులతో తీసుకోండి. దీంతో పాటు వేరే మెటల్ డిటెక్టర్ ఉండాలి. అది లోతు ఎంత ఉందో క్యాచ్ చేస్తుంది అనమాట. ఇది ఓన్లీ 90% మీకు వర్క్ చేస్తుంది. ఇటు బాగా ఎంత అనుభూతికైనా 90% ఇది లొకేటర్ అనేది. లొకేటర్ ఏంటంటే బాగా పెద్ద పెద్ద ట్రెజర్ ఉంటే, ట్రెజర్ అంటే నిధులు, బాగా పెద్ద పెద్ద నిధులు ఉంటేనే ఇది మనం యూజ్ చేయాలన్నమాట. మామూలు దానికి మెటల్ డిటెక్టర్ అయితేనే మీకు 100% వర్క్ చేస్తుంది అనమాట. చేత్తో పట్టుకొని మనం ఉంటాం కదా, అది డైమండ్ అయితే చూపించదు. అది డైమండ్ చూపించాలంటే ఇది ఒకటే. ఏంటి అది ఓన్లీ ఇనుము, గోల్డ్, సిల్వర్, కాపర్ ఇవన్నీ చూపిస్తుంది అనమాట. అయితే ఇది ఏంటంటే లొకేటర్ ఏంటంటే మనకి దారి చూపించడానికి అన్నమాట. ఇది చూడు, ఇప్పుడు అది ఇలాగా దారి చూపిస్తుంది అనమాట. ఇది ఈ బ్యాలెన్స్ ఎటుంటే అటు. ఇప్పుడు మనం చూడండి, పూర్వం కొబ్బరికాయ ఇలా పట్టుకొని చూసేవాళ్ళం మనం వాటరు పడేదానికి. ఇది కూడా ఇలాంటిది కూడా వాటర్ డిటెక్టర్ కూడా ఉంది అన్నమాట. సేమ్ ఇలాగే ఉంటుంది. వాటర్ చెక్ చేసే డిటెక్టర్ ఇలాగే ఉంటుంది. మెటల్ డిటెక్టర్ ఇలాగే ఉంటుంది. ఇది ట్రెజర్ ఫైండర్ అంటే ఏంటి, నిధులు పరిశోధన చేసేవాడు అని అర్థం. దీన్ని ఎలా ఆన్ చేయాలో చూపిస్తూ ఉండండి. ఇది ఆన్ చేసామా, ఆన్ చేసిన తర్వాత ఇట్లా ఓకే, ఏంటి జర్మనీ టెక్నాలజీ, ఏంటి ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏంటి గోల్డ్ అంటే గోల్డ్, సిల్వర్ అంటే సిల్వర్, డైమండ్ అంటే డైమండ్, జెమ్ స్టోన్ అంటే జెమ్ స్టోను. ఏంటి చేసుకొనేసి ఇదో మీటర్స్ ఇవి, ఇదే మీటర్స్. ఇది 500 మీటర్. మన ఇంట్లో ఏదన్నా లంకి బింగిందులు అలాంటివి ఉంటే 500 మీటర్లు సెట్ చేసుకోండి. బాగా ఎక్కువ ఫీల్డ్లోకి ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు ఇది 2000 అట్లా సెట్ చేసుకోవచ్చు అన్నమాట. ఏంటి ఇలా సెట్ చేస్తూ వెనక్కి వెళ్ళు, ఇలాగా బ్యాలెన్స్ మీద ఇలాగా. ఇది ఏ దిశ ఇదో ఇక్కడ ఏదో మెట్లు ఉందని చూపిస్తుంది. అది నేనేం తిప్పట్లేదు, అది అలా బ్యాలెన్స్ అలాగా ఇదో ఇక్కడ చూపిస్తుంది ఏంటి ఏదో మెట్లు ఉందని. అలాగే ఇది ఎలా తిరిగితే అలాగ మనం వెళ్ళాలన్నమాట. అది వెనక్కి జరుగు, ఇంకా బాగా వెనక్కి జరుగు. ఇది చూసారా, మళ్ళీ ఇటు తిరుగుతుంది. ఇది ఎటు తిరిగితే అటు మనం లొకేషన్కి దారి చూపిస్తుంది ఆ ట్రెజర్కి. దీనికి బాగా మాయ ఏంటో తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా నెల రోజులు ప్రాక్టీస్ చేయాలి. అది చూసారా, ఇది మెట్లు ఎలా తిరుగుతుందో. ఇప్పుడు చూడండి, ఇలా పట్టుకుని నేను రాగి చెంబు ఉంది అక్కడ, ఆ రాగి చెంబు దగ్గరికి తీసుకెళ్తాను చూడండి. రాగి చెంబు దగ్గరికి తీసుకెళ్తాను చూడండి.
చూడండి, సెర్చ్ చేసుకుంటుంది. కింద రాగి చెంబు కనపడుతుందా? కొంచెం లాంగ్ వెళ్ళు.
మహాశివరాత్రి స్పెషల్ ఈ రెసిపీ నేను ఈరోజు కలుపుతున్న ఫుల్ కలర్స్ అయిపోతుంది.
చూడండి, ఇప్పుడు మళ్ళా రాగి చెంబు కూడా కనపడాలి ఆడియన్స్కి.
చంద్రబోస్ గారు, కీరవాణి గారు అండ్ చరణ్ సార్తో కూడా వర్క్ చేస్తున్నారు కదా. సో ముగ్గురు ఇట్లా నీ ఫేవరెట్ ఎవరు? నా ఫేవరెట్ చంద్రబోస్. ఎందుకు? బేసిక్గా టెక్నికల్గా మాకు సాంగ్ ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి మేము జడ్జ్ చేసుకుంటాం. కానీ లిరిక్స్ పరంగా ఆయన ఎక్స్ట్రా ఇన్ఫో ఇస్తూ ఉంటారు అనమాట. సో అది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో ఆయన ఆనంద కళ్యాణం ఏమన్నది, స్వయం వరం మనోహరం, రాజన్న వైభోగం ఎటువంటిది, ప్రతి క్షణం మరోవరం.
చూసారా ఎలా తిరుగుతుందా? నేను తిప్పట్లేదు. అంటే మనం సెట్ చేసింది గోల్డ్ మాట, రాగి మీద కూడా తిరుగుతూ ఉంది. అంటే స్లో రాగి మీద స్లోగా తిరుగుతుంది అన్నమాట. అదే గోల్డ్ అంటే ఫ్యాన్ తిరిగినట్టు తిరిగేస్తుంది. మన ఫ్యాన్ 5లో పెడితే ఎంత తిరుగుతుందో అలా తిరుగుతుంది. స్లోగా తిరుగుతుంది కాబట్టి ఇది
Welcome back to Landmark. First అయితే దీనికి పెట్టేసుకొని రైస్ దీంట్లో వేసేస్తాము. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఇలా ప్రిపేర్ చేసుకొని ఇందులో కూడా అదే ఈ వాటర్ వేసి
అది స్లోగా తిరుగుతుంది కాబట్టి రాగి. అదే ఫ్యాన్ తిరిగినట్టు 5వ నెంబర్ మీద మనం పెడితే ఎలా తిరుగుతుందో అలా తిరుగుతుంది అన్నమాట. ఇది మెటల్ డిటెక్టర్ ఏంటి అలా తిరిగినప్పుడు మీకు గోల్డ్ అని అర్థమవుతుంది.
కదా, మెటల్ వస్తుంది.
అది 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 Krishna archaeologist and astrologer, Kakinada.
Lakshmi.